డ్యామేజ్ అంటే ఈ వర్షాకాలంలో ప్రాబ్లం అవుద్ది కదా. ముందు అక్కడి నుంచి టెంపరీగా పిల్లల్ని మార్చండి. దాని తర్వాత దాన్ని ఏం చేయాలో, దాన్ని ఎట్లా రిపేర్ చేయాలో.
దయచేసి ఈ బ్రిడ్జ్ ఇప్పిస్తే చాలా, అంటే మా మసీదు ఎక్స్పెన్సెస్ అన్నీ ఉంటాయి. సో చాలామంది వచ్చారు, పోయారు మేడం. కానీ ఇప్పుడు మాత్రం మీరు రావడం వల్ల త్వరగా పని అయిపోయింది, అంత అయిపోయింది. ఒక బ్రిడ్జి ఉంది మేడం, ఆ బ్రిడ్జి వల్ల.
సార్, నేను తెస్తాను, ఉండండి. కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి సార్. వద్దు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
నెక్స్ట్ పంపించండి.
ఉన్నారా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు. మీరు లేండి ఇక్కడ. మీరు పక్క జరగండి.
పో, అటు పో, ఇటు.
మీరంతా ఇక్కడ క్లియర్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేస్తారు. మేడం మాట్లాడితే వెనక్కి పోండి. మేడం స్పీచ్ ఇచ్చినప్పుడు వెనక్కి పోండి.
ఇంకా గంట పడుతుంది.
సాయి.
అయిపోయింది, పోయిన నెల చేశాను.
Phone number, Aadhaar number.
దళారిగా పనిచేస్తున్నాడు కొడవలూరు మండలంలో. ఆయన చనిపోయాడు. నాకు ఎన్నుపోసి ఎముకలు అరిగిపోయి మంచంలో ఉన్నానమ్మా, ఆపరేషన్ చేయాలన్నారు. అట్టప్పుడు మురళీకి పొలం అమ్మినానమ్మా, లీజుకు కూడా ఇచ్చాను. 7,40,000 కాను 5 లక్షలు ఇచ్చాడు. ఇప్పుడు అడిగితే కొరవ డబ్బులు మురళి అంటే నా డబ్బులు నాకు కట్టించి నీ పొలం నువ్వు తీసుకో అన్నాడు. ఎలా మేడం?
పిలిపించి మాట్లాడతాం, పిలిపించి
రైల్వే స్టేషన్లో కొనుక్కుంటున్నాను.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అటు వెళ్ళండి అమ్మ. వెళ్ళు బాబు. నెక్స్ట్ మీరండి. ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ అన్నీ రాసుకున్నారు.
మాది గుండెలంపాలెం అండి. కానీ స్కూల్ అంతా పెచ్చులు లేస్తుంది, పిల్లల మీద పడుతుంది.
ఆధార్ నెంబరు, ఫోన్, ఏ గ్రూప్ ప్రాబ్లమా?
ఎంపీ
ఊరు పేరు అన్నీ రాసుకున్నారు.
కానీ సార్. అవును.
అయినా సరే మీరు ఎవరైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ కంపల్సరీ ఉండాలి.
మేడం గుండాలంపాలెం అంట స్కూల్, అది కూడా
మేడం ఒక రూమ్ బాగానే ఉంది, కొత్త బిల్డింగ్, పాత బిల్డింగ్ బాగానే ఉంది మేడం.
అవునండి ఒక్క నిమిషం.
కొంచెం రిపేర్లు అయితే వాళ్ళకున్న ఫండ్స్లో అవి రిపేర్ చేసుకోవచ్చు కదా.
అదే చూడండి అమ్మ, ఒకసారి మీరు వెళ్ళి చూడండి ఇలాంటివన్నీ.
అట్లాగే అలాగే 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 మేడం. రేగడి చెలికి ఎన్ఎస్ కాలనీకి సిఎస్ఆర్ గ్రాంట్స్ కింద శాంక్షనింగ్ ఏమో వచ్చింది మేడం, కానీ మనకేం ఎటువంటి ఫండ్స్ రాలేదు. ప్రొసీడింగ్స్ అయితే ఇచ్చారు కానీ రూమ్స్ సిఎస్ఆర్ గ్రాంట్స్ అప్పుడు ఏపీసీ మేడం ఇచ్చారు మేడం.
ఎవరిచ్చారు?
ఇంక తర్వాత దాన్ని ఫాలో అప్ చేస్తుంటే ఆ ఇండస్ట్రియల్ మేనేజరు ట్రాన్స్ఫర్ అయిపోయింది. దాని నుంచి ఇంక ఎలాంటి రెస్పాన్స్ రాలేదు మేడం.
అది మాకు ఇవ్వండి, మేము మా ఫాలో అప్ చేసి చెప్తాం.
ఇచ్చాం మేడం, ఇచ్చాం మేడం, మళ్ళీ కూడా ఇస్తాను మేడం.
ఇవ్వండి.
అలాగే అలాగే.
అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క బ్యాగ్.
రావడం నిజంగా కూడా నాకు ఈ గ్రీవెన్స్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి. వాళ్ళు ఒక ఊర్లో ఉంటే వాళ్ళు ఇంకో ఊరు పేరు చెప్తున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఈ ఇళ్లకు అప్లై చేసుకోవాలో, ఎవరి దగ్గరికి వెళ్తే దానికి సరిగా రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో, ఈ గ్రామాల్లో ఉన్నారు. నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు, ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటాను. నా చుట్టూ ఇప్పుడు కొడవలూరుకి సంబంధించి, కొడవలూరు మండలంకి సంబంధించి, రాజుపాలెంకి సంబంధించి, మిగతా కొడవలూరుకి సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు. మామ, మేము కొడవలూరు నాయకులు, కొడవలూరు మండల అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు. ఈ నాయకులకి అందరికీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మేము నాయకులు అని మీరు చెప్పకూడదు, ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి. మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో తిరగండి, ఈ హ్యామ్లెట్స్లో తిరగండి, ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. మేబీ కొడవలూరు మండల నాయకులు అంతగా పాటించినట్లేదు, అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్లు రావడం జరిగాయి. వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేసుకోవాలో కూడా తెలియకుండా ఉండే మన ప్రజలు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తున్నాను, ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని. మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆ అట్టడుగు ఎక్కడో వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది? మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఇప్పుడు ఇది యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా, మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి, ఇప్పుడు మనకి 30వ తేదీ వరకు ఇల్లు బుక్ చేసుకోమని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు. కానీ అది వాళ్ళకి తెలియదు. ఆ డిసెంబర్ 14 దాకా ఇచ్చారు, మొన్న 30 దాకా ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు. అది తెలపాల్సిన ఎవరు తెలపాలి వాళ్ళకి? సచివాలయ సిబ్బంది అన్నా తెలపాలి, లేదు అక్కడున్న నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గరికన్నా తీసుకెళ్లి ఎంటర్ చేయించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అధికారులతో కలిసి పనిచేసి ప్రజల క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకుపోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తీసుకున్న గ్రీవెన్స్ లో తీసుకున్న అర్జీలకు అన్నిటికీ కూడా మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం. ఎక్కడ ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేపిస్తాం, ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం. అలాగే రోడ్స్, డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు. ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.